Hello everyone, welcome to my channel Harika Boppa Vlogs. ఈ వీడియోలో అత్తగారింట్లో, మా అత్తగారింట్లో మా బతుకమ్మ చూపించబోతున్నా. పెళ్లి తర్వాత నా ఫస్ట్ బతుకమ్మ అండ్ ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. సో ఇదంతా నేను ఈ వీడియోలో చూపించబోతున్నా. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. previous video అమ్మ వాళ్ళ ఇంట్లో బతుకమ్మ చేసుకున్నా, సో అది చూపించిన. అయితే నేను పుట్టి పెరిగిందంతా అక్కడ కరీంనగర్ డిస్టిక్ కాబట్టి ఆ డిస్టిక్కి ఈ డిస్టిక్కి కొన్ని కొన్ని చేంజెస్ ఉన్నాయి. అండ్ పెళ్లి తర్వాత పెళ్ళికి ముందు మనం ఏ ఫెస్టివల్ చేసుకున్నా కూడా ఆ డిఫరెన్సెస్ కూడా ఉంటాయి కదా. సో ఈ వీడియోలో నేను ఎలా ఎక్స్పీరియన్స్ అవుతున్నా, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఏం డిఫరెన్సెస్ ఉన్నాయి, ఎలా ఎంజాయ్ చేస్తున్నా నేను, ఈ పల్లెటూరు ఎలా ఉంది, వాతావరణం ఎలా ఉంది, ఇవన్నీ నేను ఈ వీడియోలో చూపించబోతున్నా. సో ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అండ్ మీరు ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నా. అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి ఇక్కడికి మీరు ఏం తేడా గమనించారు అని అన్నది వీడియో లాస్ట్ వరకు చూసి కింద కామెంట్స్లో చెప్పండి.
ఇప్పుడు ఎందుకు నాన్న ఇంత పెద్ద ఎందుకు పట్టకపోతే ఎన్ని రేపు
చీరలు ఉన్నాయండి, మీరు లేట్ వచ్చారు అనుకోర్రి, ఆయనతో నాకు అక్కడ
ఒక్క కవర్ పెట్టుకుని పోతే అయిపోయేదానికి.
మీరు లేట్ వస్తే మళ్ళీ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు
అమ్మ వాళ్ళది వేములవాడ, అక్కడ 7 డేస్కే బతుకమ్మ అయిపోతుంది. సో ఆ బతుకమ్మ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి నేను లగేజ్, నాకు కావాల్సిన బట్టలు, నగలు అన్నీ తీసుకొని నేను అక్కడ నుంచి అత్తమ్మ వాళ్ళ ఇంటికి బస్కి స్టార్ట్ అయినా అనమాట.
ఏం చేస్తున్నావు మమ్మీ? అది కాదు, ఎందుకు సర్దుతున్నావు? సో బతుకమ్మకు వచ్చినా కదా, అందరికైతే బతుకమ్మ వాయనాలు ఉంటాయి. నాకు ఇటు అత్తమ్మ వాళ్ళ సైడు లేవు, అమ్మ వాళ్ళ సైడు లేవు. సో ఫస్ట్ బతుకమ్మకి ఉట్టిగా పంపద్దు ఇంటికాడ నుంచి అని బట్టలు పెడతా అని మమ్మీ బట్టలు తీసుకొచ్చింది. ఓ ఇలా పోకలు ఖర్చుటప్పుడు కూడా తీసుకొచ్చి నాకు మా మధుబాబుకి ఇద్దరికి బట్టలు పెట్టింది అమ్మ. కుట్టు ఇక నువ్వే బ్లౌజులు ఎట్లయినా మీ దగ్గరనే. సో స్టార్ట్ అయిపోయినా. సో స్టార్ట్ అయిపోయినా. ఇప్పుడు సిరిసిల్లలో బస్సు ఉంది, నవంబర్ నుంచి సిరిసిల్ల వరకు వెళ్తే అక్కడ నుంచి డైరెక్ట్ బస్ అట. డాడీ డ్రాప్ చేస్తానన్నారు, పోతున్నా. పాలు తాగినా అని పాలు తాగి వద్దని చక్కరిస్తుంది మా మమ్మీ నోట్లో. లోకాభిరామం శ్రీరామం భయో భయో నమామ్యహం. గోయింగ్ టు అమ్మగారిల్లు, ఫ్రమ్ అమ్మగారిల్లు. Bye bye mummy.
Bye bye బిడ్డ.
మా ఊర్లో బతుకమ్మ నా ఫస్ట్ బతుకమ్మ పెళ్లి తర్వాత మెమొరబుల్ ఉండబోతుంది. It's getting late. పెద్దమ్మ బాయ్, పోతున్నా, పోయేస్తా. ఈ హోటల్ ఎంతమందికి తెలుసు సిరిసిల్ల? కింద కామెంట్స్లో చెప్పండి.
సో అత్తమ్మ వాళ్ళ ఊరికి డైరెక్ట్ బస్సెస్ సిరిసిల్ల నుంచి ఉంటాయి. 5:30కి ఉంటుంది అని అంటే మేము 5:30కి వచ్చినాము, కానీ బస్సు 7 కంట. సో అప్పటిదాకా ఇక్కడ బస్ స్టాండ్లో వెయిట్ చేసినాం అనమాట. తర్వాత ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పడుకున్నా. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి పనులు అన్నీ స్టార్ట్ అయిపోయినాయి.
మార్నింగ్ 10:30. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ చిక్కుడుకాయ కర్రీ, పప్పుచారు అయిపోయింది. ఇక్కడ మళ్ళీ ఇద్దరు ముద్దలు చేసుకుంటారు. మీకు ఎంతమందికి అవి తెలుసో కింద కామెంట్స్లో చెప్పండి. ఇవన్నీ ఇవే ఫస్ట్ టైం నాకు ఎక్స్పీరియన్స్, ఇప్పుడు అవి చేస్తారు. అండ్ ఇక్కడ అక్క వాళ్ళు వంట అవన్నీ చూసుకుంటారు. నేను ఇప్పటిదాకా అక్కడే ఉండి హెల్ప్ చేసి వచ్చిన, కట్ చేసి చేయడం. అక్క వాళ్ళకు చాలా ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ వంట కాబట్టి వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి అక్క వాళ్ళు ఏమో చూసుకుంటారు. మనం టచ్ చేసి ఖరాబ్ చేయొద్దని నా ఫీలింగ్ అనమాట. మేమిద్దరం ఉంటే ఇద్దరు వరకు అయితే చేయగలుగుతాం వంటలు, కానీ ఎక్కువ మంది ఉన్నప్పుడు చేస్తా, బట్ ఎక్స్పెరిమెంట్లు ఎందుకని నేను జస్ట్ సైడ్ హెల్ప్ చేసిన. ఇది నేను కట్టుకోబోయే చీర, కట్టుకున్నాక ఫుల్ చూపిస్తాను. దానికి కొంగు సెట్ చేసుకున్నా, చింగులు అవి ఇవి కొంచెం సెట్ చేసుకొని పెట్టుకోవాలి. సో that's update. ఇప్పుడు బతుకమ్మ స్టార్ట్ చేస్తాం కాసేపట్లో. బతుకమ్మ స్టార్ట్ చేసి కంప్లీట్ అయిపోగానే 3కి 2:30కి ఆ టైంకి రెడీ అవ్వడం స్టార్ట్ అయితే 4కి వెళ్తారట. అండ్ కాసేపు అయిన తర్వాత మా మమ్మీ వాళ్ళు వస్తారు. వస్తే అందరం కలిసి ఫెస్టివల్కి అక్కడికి
స్నానం చేసేసి వచ్చేసి నేను అత్తమ్మ కలిసి నా అత్తగారింట్లో నా మొదటి బతుకమ్మని పేర్చుకున్నాము. అత్తమ్మ పెద్ద బతుకమ్మ చూసుకున్నారు, నేనేమో చిన్న బతుకమ్మ చూసుకున్నా. ఆ తర్వాత అత్తమ్మకు హెల్ప్ చేసిన.
చాలా అద్భుతంగా.
రాత్రి పువ్వు తీసుకొచ్చి 2 కట్టలు కట్టించి పెట్టిరు. సో ఇంకా మేము మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బతుకమ్మ స్టార్ట్ చేసేసినాము. అత్తమ్మ ఏమో పెద్ద బతుకమ్మ చూసుకున్నారు, నేనేమో చిన్న బతుకమ్మ చూసుకున్నా. నా చిన్న బతుకమ్మ అయిపోయిన తర్వాత నేను అత్తమ్మకి హెల్ప్ చేసిన. నాకు ముక్కు పుడక రంధ్రం లేదు అండ్ నాకు ముక్కు పుడక అంత సెట్ అవ్వదు అని నా ఫీలింగ్స్. నేను అందుకని ఎప్పుడు హోల్ కూడా చేయించుకోలేదు. సరే అని ఊరికే పెట్టినా, నాకు అంత బాగాలేదు అని నా ఫీలింగ్. ఈవెన్ మధుకు కూడా అదంత నచ్చలేదు. సో మీకు ఎట్లా అనిపిస్తుంది అని అనేది కింద కామెంట్స్లో చెప్పండి. నేను కుట్టించుకోవాలా ఏం చేయాలి చూద్దాం. Be honest please, okay. మేము ఇక్కడ బతుకమ్మలు చూసుకుంటే ప్యారలల్గా ఇద్దరు అక్కలు అండ్ ఇంట్లో వర్క్ చేసే ఆంటీ, మా లక్కీ పాప, మా కోడలు అందరూ కలిసి ఇక్కడ వెనక బ్యాక్గ్రౌండ్లో వంటలు చూసుకున్నారనమాట. ఇక్కడ మలిద ముద్దలు అండ్ పెరుగన్నంలో పచ్చడి, ఆవకాయ పచ్చడి అండ్ పులిహోర ఇవన్నీ తీసుకొని వెళ్తారు. సో మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే ఏంటి అని అనేది తెలుస్తుంది. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇక్కడ నేను మా బతుకమ్మకి ఒక అమ్మవారి ఫేస్ లాగా చేద్దామని అనుకున్నా, బట్ అదంత కుదరలేదు, టైం సరిపోలేదు. అండ్ సరే ఇంకా నెక్స్ట్ ఇయర్కి అది ప్లాన్ చేద్దాము అని చెప్పేసి ఆపేసినాము. సో మా బతుకమ్మలు ఎట్లున్నాయి అన్నది లాస్ట్లో చూసి చెప్పండి.
పులిహోర పులుసు.
కానీ మధ్యలో గ్యాప్ బాగా వచ్చింది. మధ్యలో హారిక ఏమన్నా పెడదాము, నేను చూసి పెట్టమంటే.
ఇంకా బతుకమ్మలు అయిపోయినాయి. తర్వాత అందరం రెడీ అవ్వడం స్టార్ట్ చేసినాం. మా కోడలికి నేను రెడీ చేసిన, నేను కూడా రెడీ అయినా. మా ఇద్దరు లుక్స్ ఎట్లా నేను అన్నది కింద కామెంట్స్లో చెప్పండి. సో నేను రెడీ అయ్యే లోపే అమ్మ వాళ్ళు వచ్చేసిర్రు.
లక్కీ బయట ఎట్లా కనబడుతుంది, అన్న ఎట్లా కనబడుతుంది, అన్న ఎంత బుడిది బుడిది లాగా కనిపిస్తుంది కదా.
లైట్ లైట్ ఉంది, ఈడ లైట్ లేదు.
మేబీ అమ్మ ఎట్లా కనిపిస్తుంది అలా.
So this is my final look. మొత్తం నేనే శారీ కట్టుకున్నా, నేనే రెడీ అయినా. మొత్తం ఎలా ఉంది అని అన్నది కింద కామెంట్స్లో చెప్పండి. నాకైతే బాగా నచ్చింది. సో నేను రెడీ అయ్యే లోపే అమ్మ వాళ్ళు వచ్చేసిర్రు. తర్వాత ఇంకా బతుకమ్మలు తీసుకెళ్ళి మా వాకిట్లో పెట్టుకొని ఒక 2-3 చుట్లు ఆడతారు కదా మన దగ్గర, అట్లా ఆడి తర్వాత మా వీధిలో బతుకమ్మల దగ్గరికి వెళ్ళినాం అనమాట.
ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు మస్తు
మమ్మీ వాడుతుందట.
ఎవరు నేనా?
నువ్వే.
అబ్బా నాకు వస్తుంది.
సో బతుకమ్మలో నేను అబ్జర్వ్ చేసిన ఫస్ట్ డిఫరెన్స్ ఏంటి అని అంటే, ఇక్కడ అత్తమ్మ వాళ్ళ సైడ్ కోల్ అనే వర్డ్ని వాడుకుంటూ పాట పాడిరు. అది నేను టీవీలో చాలాసార్లు చూసిన. అమ్మ వాళ్ళ సైడ్ అయితే రామ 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 అన్నట్టు ఉయ్యాల అన్నట్టు పాటలు పాడతారు అన్నట్టు. సో అది నేను అబ్జర్వ్ చేసిన ఫస్ట్ డిఫరెన్స్. అయితే కోల్ పాటలు నేను చాలాసార్లు విన్నా కానీ డైరెక్ట్గా అదే ఫస్ట్ టైం. అండ్ ఆ తర్వాత నేను, అమ్మ, అత్తమ్మ, అక్కలు అందరం కలిసి మా వీధిలో బతుకమ్మ దగ్గరికి వెళ్ళి ఆడుకున్నాము.
అందరు ఉన్నారు కదా మనం. ఏ శ్రీజ.
సో అట్లా అందరితో కలిసి ఇక్కడ కొంచెం బతుకమ్మ కొంచెం డిఫరెంట్గా ఆడతారు అక్కడికి నేను ఆడిన దానికి. సో లాస్ట్ టైం వినాయక చవితి వచ్చినప్పుడే నేను అందరితో కలిసి కొంచెం ఆడినా కాబట్టి నాకు ఆల్రెడీ కొంచెం అలవాటు అయిపోయింది బతుకమ్మ ఇక్కడ స్టైల్ ఆడడము. సో నేను వాళ్ళతో కలుపుకుంటూ ఆడిన. And at the same time అమ్మకి కొత్త కాబట్టి అమ్మకి కూడా చూపించిన. సో అట్లా అందరం కలిసి పల్లెటూరు పాటలు పాడుకుంటూ బతుకమ్మ ఆడినాము. చాలా సంవత్సరాల తర్వాత, నేను చిన్నప్పుడు నానమ్మ వాళ్ళ ఊర్లలో ఉన్నప్పుడు ఆడుతుండే. తర్వాత ఎప్పుడైనా సరే డీజేలో సౌండ్ స్పీకర్లో పెట్టుకొని బతుకమ్మ పాటలు అట్లా ఆడినాం. కానీ ఇలా పాడుతూ ఆడడం అన్నది చాలా కొత్తగా అండ్ రిఫ్రెషింగ్ అనిపించింది, చాలా బాగా అనిపించింది. సో అట్లా అందరం కలిసి కాసేపు ఆడుకున్నాము. అమ్మ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది. చాలా అంటే వేములవాడలో ఏంటంటే ఇప్పుడు మొత్తం స్పీకర్లు సౌండ్స్ ఇది వచ్చిన తర్వాత అమ్మ చిన్న ఉన్నప్పుడు పల్లెటూరులో బతుకమ్మ వస్తే ఎట్లా బాగా ఎంజాయ్ చేస్తుండే, బతుకమ్మ అంటే ఎంత బాగుండే అనే ఆ ఫీలింగ్ మళ్ళీ ఇప్పుడు వచ్చింది అని అన్నది. సో అట్లా అందరం కలిసి ఆడుకొని చెరువు దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళినాము. ఒకవేళ మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసుంటే అందులో నేను చెప్పిన మా డాడీ వాళ్ళ అక్కది, సొంత అక్కది, అత్తమ్మ వాళ్ళది ఇదే ఊరు అనమాట. సో అట్లా మా మమ్మీకి మా డాడీకి ఆల్రెడీ ఈ ఊర్లో చాలామంది తెలుసున్నారు కాబట్టి చాలామంది మమ్మీ వాళ్ళని గుర్తుపట్టి మేము వెళ్తున్న దారిలోనే చాలామంది మాట్లాడిచ్చిర్రు. నాకే కొత్త ఇంకా చెప్పాలంటే. పెళ్ళైనాక మొత్తం ఆఫీస్లన్నీ నేను మాది ఇక్కడనే హైదరాబాద్లో ఉండాల్సి వస్తుంది కాబట్టి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సాటర్డే సండే వెళ్ళడము, ఆ సాటర్డే సండే తొందర తొందరనే గడిచిపోయింది. అట్లా నేను ఈ ఊర్లో తిరిగింది ఎక్కువ లేదు. అండ్ ఎటన్నా బయటకు పని మీద వెళ్ళినా కూడా బండి మీద వెళ్ళేసి బండి మీద రావడం కాబట్టి స్ట్రీట్లో నడుచుకుంటూ వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అండ్ అందులో నా ఫస్ట్ బతుకమ్మ నాకు ఎంత స్పెషల్ అనిపించిందంటే అది నేను మాటలలో కూడా పెట్టలేను, ఎంత బాగా అనిపించిందో. అండ్ అమ్మ వాళ్ళకి ఆల్మోస్ట్ ఈ ఊరు వీధులు అన్నీ తెలుసు కాబట్టి ఇక్కడ వీళ్ళు ఉంటారు, ఇక్కడ ఇది ఉంటుంది, ఇట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది అని అమ్మ చెప్పడం, అక్కలు చెప్పడము అసలు దిల్ ఖుష్ అనిపించింది నాకు. అట్లా అందరం కలిసి మెల్లమెల్లగా నడుచుకుంటూ వెళ్ళి చెరువు దగ్గరికి వెళ్ళిపోయినాము. అయితే ఇట్లా ఎవరు లేని దగ్గర చెరువులో బతుకమ్మలు వేస్తారంట. అండ్ అందరూ ఉన్న ఇలా ప్లేస్లో కూడా చెరువులో బతుకమ్మలు వేస్తారంట. సో మేము ఇటు సైడ్ వెళ్ళినాము, అక్క వాళ్ళు వెళ్ళి బతుకమ్మ వేసేసి వచ్చిర్రు చెరువులో. అండ్ ఆ లోపల నేను, మమ్మీ, డాడీ ఇటు చెరువు గట్టు సైడ్ నిల్చున్నాము.
మా డాడీ వచ్చిండు మా ఊరికి. మా డాడీ ఊరికి కాదు, మా డాడీ వాళ్ళ అక్క ఊరికి నేను వచ్చిన, మళ్ళీ మా ఊరికి డాడీ వచ్చిండు. Daddy ice cream.
మీలో ఎంతమంది చిన్న ఉన్నప్పుడు జాతరలకు పోతే కథం నాకు ఇది కావాలి అది కావాలి అని అడిగేటోళ్ళు మీకు గుర్తుందా? సో అట్లా నేను మా డాడీని అడుగుతుండే ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ అవి కొనిమని, అది గుర్తొచ్చింది. అండ్ మా డాడీని అడిగిన ఈ క్లిప్ చూస్తే ఎంత ఖుషి అనిపించిందో నాకు, అందుకే పెడుతున్నా. సో బతుకమ్మ అయిపోయిన తర్వాత ఊరు మొత్తం కలిసి ఇదే ప్లేస్లో, ఇప్పుడంటే స్కూల్ అయిందంటే ఇక్కడ స్కూల్ అవ్వక ముందు కూడా ఇదే ప్లేస్లో కూర్చొని ఇంటి నుంచి తీసుకొచ్చుకున్న మలీద ముద్దలు, పులిహోర అండ్ పెరుగన్నంలో ఆవకాయ పచ్చడి అది మెయిన్ అంట. సో అట్లా అందరు కలిసి కూర్చొని తింటారంట. సో మేము వెళ్ళేసరికి కరెంటు పోయింది, చిన్న చిన్నగా డ్రిజ్లింగ్ లాగా వర్షం కూడా పడుతుండే.
ఉంటే బాగుండేది.
అంత ఒక ప్లేస్లో.
సో ఫస్ట్ బతుకమ్మ కాబట్టి కొత్త ఎక్స్పీరియన్సెస్ అండ్ నెక్స్ట్ ఇయర్ వరకు ఇది నార్మల్ అనిపిస్తుంది. కానీ ఈ ఇయర్ అయితే అట్లా ఊరంతా కూర్చొని తింటారు అని అన్న విషయమే నాకు ఎంత కొత్తగా హ్యాపీగా అనిపించిందో. అట్లా మేమందరం కూర్చొని తిన్నాము, తీసుకొని వచ్చినాయి. అమ్మ కూడా చాలా ఖుషి అయింది, డాడీ ఖుషి అయింది, అత్తమ్మ ఖుషి అయ్యారు, మామయ్య కూడా ఖుషి అయ్యారు, అందరం ఖుషి అయినాము.
ఆవకాయ అన్నము, పులిహోర,
మామిడికాయ చట్నీతో ఇది మోక్షం అంట.
ఆహా, ఇటేమో మలిదా.
ఇది పులిహోర, ఇది మలిద.
అలా తిన్న తర్వాత అక్కడ డాడీ నిల్చొని ఉంటేనే చాలామంది అక్కడ వాళ్ళు వచ్చి మీరేంటి ఇక్కడ ఉన్నారంటే మా బిడ్డని ఇక్కడికి ఇచ్చినాము ఈ వీళ్ళు వీళ్ళు అని అన్ని చెప్తుంటే అవునా అదే అని చెప్పేసి చాలా మాట్లాడిరు. అండ్ నాకు కూడా డాడీ వాళ్ళని పరిచయం చేసిరు, వాళ్ళకి నన్ను పరిచయం చేసిరు, అందరు కలిసి ముచ్చట్లు పెట్టుకున్నాము. సో ఈ ఊర్లో ఈ పెద్ద స్కూల్లో మామయ్య ఫోటో అదంతుంది అని చెప్పేసి మాధవ్ మాకు చూపించిండు, చూసినాము. ఆ తర్వాత ఇంటికి వచ్చేసినాము, వర్షం పడుతుండే ఆల్రెడీ.
మమ్మీ ఎక్కడున్నావు?
అమ్మ నవరాత్రుల్లో కుంకుమ పూజ చేయించిందట, తీసుకొని వచ్చింది. అబ్బా చిన్న పెట్టిన బొడ్డు.
అట్లా ఉంది. కానీ ఎంత మంచిగా. అదనమ్మా.
సో నేను పుట్టి పెరిగిందంతా కరీంనగర్లో, అత్తమ్మ వాళ్ళది కామారెడ్డి దగ్గర ఒక విలేజ్. సో ఇది ఒక విలేజ్, ప్రశాంతమైన ఎన్విరాన్మెంట్ అండ్ ప్రశాంతమైన పీపుల్. సో ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ నాకు. అండ్ అందులో ఫస్ట్ పెళ్లి తర్వాత కాబట్టి ఇంకా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. సో మేము వెళ్తుంటేనే చాలామంది మాట్లాడిస్తున్నారు. అండ్ పల్లెటూరు కాబట్టి తొందరగా అందరు కలిసి వెళ్ళి అక్కడ బతుకమ్మలు వేసేసి తొందరగా వచ్చి ఒక స్కూల్లో కూర్చొని మేము తిని నడుచుకుంటూ వచ్చి ఎంత బాగుండనో ఎక్స్పీరియన్స్. అండ్ మనకు డీజేలు అవి ఇవి కాకుండా పల్లెటూరులో పాటలు పాడి బతుకమ్మలు ఆడి చాలా మంచిగా అనిపించింది. నేనైతే బాగా ఎంజాయ్ చేసిన. ఈ వీడియోని చూసి మీరు కూడా ఎంజాయ్ చేసి ఉంటారని నేను అనుకుంటున్నా. సో మీకు ఎట్లా అనిపించింది అని అన్నది కింద కామెంట్స్లో చెప్పండి. నేను ఇలా రెడీ అయినా నా లుక్ ఎట్లుంది అనేది కింద కామెంట్స్లో చెప్పండి. ఇది నా రిసెప్షన్ లుక్, I mean ఇది నా రిసెప్షన్ శారీ అండ్ బ్లౌజ్ పెళ్లి తర్వాత. Thank you so much for watching this video till this end. I see you all in my next video. And next video కూడా మీరు ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నా. ఈ వీడియో ఎట్లా అనిపించింది అని అన్నది కింద కామెంట్స్లో చెప్పండి. అండ్ లైక్ చేయడం మర్చిపోద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఈ వీడియో చూడాలి అని అనుకుంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. And bye bye, see you next video.
Going to Vemulawada. అమ్మా నాన్న దగ్గరికి వెళ్తున్నా.
తమ్ముడు యూఎస్ వెళ్ళిన తర్వాత నుంచి నేను ఇంట్లో బతుకమ్మలకి వాటికి ఉంటుండే కాబట్టి మమ్మీ వాళ్ళకి నేను ఉన్నా అన్నట్టు అనిపిస్తుండే. సో ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంట్లో ఎవరు లేరు, ఇద్దరమే ఉన్నాం అన్నట్టు అనిపించి దసరా రోజు మార్నింగ్ రా బిడ్డ అంటే సరే అని చెప్పేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినా. సో నెక్స్ట్ వీడియోలో దసరా సెలబ్రేషన్ చూపించబోతున్నా. సో ఆ వీడియోని చూడండి. Bye bye.